ఉంటే చాలా ఎక్కువ ఖర్చుతో కూడుకున్నటువంటి వైద్యం చేసుకోవాలి. అలాగే మలేరియా కూడా ప్రమాదకరమైంది. మరి మలేరియా జ్వరాలు మనకి ఎక్కడైతే కాలువలు కానీ మన ఇంటి దగ్గర నీటి నిల్వలు అవి ఎక్కువగా ఉన్నట్టయితే అందులో దోమలు పెరిగి గ్రుడ్లు పెట్టి దోమలు పెరిగి అవి మళ్ళీ మనం కుడితే మనకి మలేరియా జ్వరాలు వస్తాయి. మరి ఇవన్నీ రాకుండా మరి మీ అందరికీ మా ఆర్పీల ద్వారా మీ అందరికీ కూడా అవేర్నెస్ అనేది ప్రతి సంఘం మీటింగ్లో కూడా ఇదొక ఎజెండా పాయింట్గా మరి ప్రతి ఎస్హెచ్జి మీటింగ్లో కూడా ఇదొక ఎజెండా పాయింట్ పెట్టుకొని మరి ప్రతి మీటింగ్లో కూడా ఆర్పీల ద్వారా మీ అందరికీ అవగాహన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా మరి ఈరోజు మరి మీరందరికీ ఒకటే, ప్రతి శుక్రవారం కూడా మరి మంచినీటికి మనం ఏదైతే భద్రపరుచుకుంటామో మరి కుండీలు కానీ డ్రమ్స్ కానీ ఇవన్నీ కూడా ఖాళీ చేసుకొని శుభ్రంగా నీట్గా వాటిని పరిశుభ్రంగా చేసుకొని ఆరబెట్టుకొని తర్వాత మళ్ళీ ఫ్రెష్గా వాటర్ పట్టుకుంటే వారానికి ఒకసారి మన పరిసరాలు కానీ వాటర్ సోర్సెస్ కానీ ఇవన్నీ కూడా పరిశుభ్రంగా చేసుకొని వారానికి ఒకసారి చేసుకున్నట్టయితే ఈ మలేరియా డెంగ్యూ వ్యాధుల నుంచి మనం బయటపడడానికి అవకాశం ఉంటుందని మీ అందరు.
వీక్లీ వన్స్ ఎందుకు చేసుకుంటున్నామంటే ఆ రోజు మనం ఇళ్లలో ఉన్నటువంటి ఏదో నిలవ ఉన్న నీటిని తీసివేద్దామని చెప్పి. ఎందుకు నీళ్ళు నిలవ ఉంటే ఏమవుతుంది? సో ఇప్పుడు మనకి తాతగా చూపించాను మీకు, అంటే క్లియర్ వాటర్లోనే మనకి డెమ్మకం అనేది నిలవ ఉంటుంది. మామూలుగా కాలంలో పెరిగే దోమ అయితే కాదు. అంటే మనకు తెలియని చిన్న చిన్న విషయాలు అన్నమాట. ఎందుకంటే సింపుల్ ఎగ్జాంపుల్, మేము ఇలా ప్రతిరోజు మేము అందరికి అవేర్నెస్ చేస్తుంటాం. నిన్న సాయంత్రం అలా మా అపార్ట్మెంట్ చుట్టూ ఇలా తిరిగినప్పటికీ ఒక గిన్నెలో వర్షం పేరు ఉంది. అంటే వాచ్మెన్ తెలియక పెట్టింది అనుకుంటే పిలిచింది అన్నమాట. చూస్తే అందులో లారో ఉంది. అంటే ఇన్ని చెప్పినా సరే జాగ్రత్తగా అవేర్నెస్ లేకపోతే, ఏమరపాటుగా లేకపోతే ఎక్కడైనా సరే డెమ్మకం పెరిగిపోతుంది. ఓకే, అదేవిధంగా మొన్న 87వ వార్డుకి వెళ్తే వాళ్ళ ఇంటి పైన ఇలాగే టార్పలిన్స్ ఉన్నాయి. టార్పలిన్స్ ఎగిరిపోకుండా టైర్లు పెట్టుకున్నారు, పాత టైర్లు పెట్టారు. సో మేడ మీద ఎక్కించి పాత టైర్లు చేస్తే పాత టైర్లు మొత్తం లార్వా ఉంది. అంటే వాళ్ళ ఇళ్ళల్లోనే, వాళ్ళ చుట్టుపక్కలలోనే దోమలు పెంచుతున్నారు వాళ్ళు. అలా అంటే ఎక్కడ కాదు ఆహారం ఎక్కడ లేదు, ఎక్కడైనా ఉండొచ్చు. అలాగే ఒక ఇంటి మీద స్లాబ్ వేస్తున్నారు. స్లాబ్ వేస్తుంటే డౌట్ వచ్చి నేను మా లేడీ ఇన్స్పెక్టర్ ఇద్దరం వెళ్ళి పైకి వెళ్ళి చూసాం. ఆ స్లాబ్కి వాటర్ పోగొట్ట కడతారు కదా, దాంట్లో ఫుల్ డెమ్మకాలు ఉన్నాయి. అంటే మనకు తెలియకుండా మనం పెంచుతూ ఉంటాం. అది కూడా ప్రతి దగ్గర పెరుగుతాయి. కానీ ఎవరిలో అయితే ఇమ్యూనిటీ అంటే వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉంటుందో వాళ్ళకు ముందు అటాక్ అయిపోతుంది.
సో మనం శుభ్రంగా తింటాము, చేసినా సరే మనకి ఏదో చిన్న డౌన్గా ఉన్నప్పుడు వెంటనే ఈ జబ్బు అనేది అటాక్ అవుతుంది. సో డెంగ్యూ అనేది వచ్చిందంటే ఇంట్లో నుంచి 1,00,000 రూపాయలు తీసుకెళ్ళిపోతుంది, అదే గుర్తుపెట్టుకోవాలి. మనం కష్టపడి నెల కింద సంపాదించుకొని దాచుకొని చేస్తే మనం కొద్దిగా ఆర్థికంగా బాగుండాలనుకున్న టైంలోనే ఎటువంటి డిసీజ్ వచ్చిందంటే లాక్కి వెళ్ళిపోతుంది. ఒక డెంగ్యూ ఒకటే కాదు, ఈ సీజన్లో వర్షం పడుతున్న సీజన్లోనే చాలా దగ్గరలో మనకి రిపీట్గా విష జ్వరాలు వస్తున్నాయి, వైరల్ ఫీవర్లు వస్తున్నాయి. సో అన్ని వైరల్ ఫీవర్లు డెంగ్యూ కాదు, డెంగ్యూ మాత్రం వైరల్ ఫీవర్, అది గుర్తుపెట్టుకోండి, ఓకేనా? అయితే మిగిలిన దానికంటే ఎందుకంటే బాడీలోని ప్లేట్లెట్స్ కౌంట్ డౌన్ చేసి మనం ఏదైతే పని చేద్దాం అనుకుంటున్నామో పనికి రాకుండా చేస్తాం. అంటే జబ్బు వచ్చిన తర్వాత ఇంచుమించు ఒక వారం రోజులు మన మనిషి మళ్ళీ తిరిగి మళ్ళీ మామూలు మనిషి కాలేం. అంటే మన శారీరక శక్తి నశించిపోద్ది, వ్యాధి శక్తి డ్యామేజ్ అయిపోద్ది, అట్ the same time ఇంట్లో డబ్బులు పోద్ది, మళ్ళీ రికవర్ అవ్వాలంటే టైం పడుతుంది. అదే మామూలు అనేది ఉద్యోగస్తులు అయితే సీఎల్లో ఈఎల్లో పెట్టుకుంటారు, అదే రోజువారీ కూలీ చేస్తారు. అంటే ఈ వారం రోజులు వాళ్ళు చేసే పనికి డబ్బులు పోతాయి, తర్వాత మళ్ళీ డబ్బులు పోతాయి. సో ఎంత డ్యామేజ్ ఉంటుందంటే మామూలుగా ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చు కన్నా ఈ వ్యాధి రికవర్ అవ్వడానికి కూడా మనకి ఎక్కువ ఖర్చు తీసుకుంటుంది.
ఈ డ్రై డే ఫ్రైడే అని చెప్పేసి కార్యక్రమం పెట్టి ఒక రోజైనా సరే మనకు పబ్లిక్లో అవేర్నెస్ తీసుకురావాలనే ఆలోచనతో ప్రభుత్వం ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దీని భాగంగా ఎక్కడైతే మనకి కొన్ని కొన్ని ప్రాంతం మనం ఏం చేస్తామంటే మున్సిపాలిటీ వాటర్ వస్తుందంటే 3-4 వస్తుందో రాదని ఉద్దేశం ఏం చేస్తాం, మనం బాటిల్ పట్టేసుకుంటాం. మన ఇంట్లో ఎన్ని వాటర్ బాటిల్ అన్ని బాటిల్ వాటర్ పట్టేస్తాం. దాంతోపాటు మనకు ఉన్న లేదంటే డ్రమ్ములు కానీ లేదంటే బిందెలు కానీ ఏ అయితే ఎన్ని అయితే అన్ని పట్టేసుకుంటాం. దానివల్ల మనకి 2-3 రోజులు వాటర్ రాకపోతే అది వాడుకోవచ్చు కదని. కానీ 2 రోజుల తర్వాత మూడో రోజు వచ్చి ఏటవుతుందంటే అది మనకి ఇందా చూపించినట్టుగా లార్వాగా అది ఫామ్ అయిపోయి అది దోమలు రావడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే మనకి తెలియకుంటే మనం రోగాన్ని మనం కొని తెచ్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇవన్నీ ఏంటంటే 2 రోజుల కంటే వాటర్ ఎక్కువ నిల్వ ఉంచుకోకూడదు. 1-2 రోజులు. జీవీఎంసీ వాటర్ రాకపోతే మన బోర్ నుంచి ఇంకొకటి తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి తప్ప అదే వాటర్ 4-5 రోజులు నిల్వ ఉంచుకొని వాడుకోవడం మాత్రం ప్రయత్నం చేయకూడదు. తర్వాత ఏంటంటే ఆ వాటర్ వాడుకునే ముందు ముందు వడకబెట్టిన తర్వాత దాన్ని వేడి చేసుకుని తాగినా సరే ప్రాబ్లం ఉండదు. లేదంటే ఏదైతే ఆ నీళ్లు డైరెక్ట్గా మరగబెట్టేస్తే దాంట్లో ఉన్న లార్వా ఏదైతే ఉన్నాయో అవి చనిపోయి దాంట్లోనే క్రిములుగా వచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 2-3 రోజులు నిలవ ఉంటే మాత్రం కంపల్సరీగా వాటర్ మాత్రం వేడి చేసుకుని తాగాలి. సీజనల్ వ్యాధులు వచ్చినప్పుడు మనం ఎవరు ఏం చేయలేము. ఎందుకంటే ఆర్థిక పరిస్థితి మనకు బాగోలేనప్పుడు ఇలాంటి చిన్న డిసీజ్ వస్తే మాత్రం పెద్ద హాస్పిటల్కి వెళ్దాం, చిన్న హాస్పిటల్ చూడరు. ఆ పెద్ద హాస్పిటల్కి వెళ్తే మినిమం 1,00,000 రూపాయలు తక్కువ ఎక్కడ కూడా ఏ హాస్పిటల్ తీసుకోరు. ఇంకోటి మనం ఏంటంటే మన ఇంట్లో ఏదైనా మిగిలిపోయిన వస్తువులు, తినే వస్తువులు ఏదైనా మిగిలిపోయినా సరే ఇంట్లో తుడిచిన చెత్త ఉన్న కదా తీసుకుని మనం డ్రైన్లు వేసేస్తాం. ఆ డ్రైన్ వేయడం ఏంటంటే మున్సిపాలిటీ ఉన్నారు కదా, తీస్తారు కదా, మనం డబ్బులు దేనికి కడుతున్నాం అని చెప్పేసి, ఇంటి పని ఎందుకు కడుతున్నాం అని చెప్పేసి మనం ఆలోచించుకుని చెత్త అంతా తీసి కాలువలు వేసేటది అంటే మనలాగా అందరూ 10 మంది కాలువలు వేసేటది, ఆ చెత్త అలా పేరుకుపోయి దానివల్ల దోమలు వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ దోమలు కూడా మనకే కుడతాయి, దానివల్ల మళ్ళీ మనకి జబ్బులు వచ్చే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఏ అయితే ఎస్హెచ్ఏ గ్రూపులు ఉన్నాయో గ్రూప్ సభ్యులు ఒకటే, మీరు ఏ విధంగా అయితే లోన్లు ఇప్పిస్తున్నారో, ఏ విధంగా అయితే పబ్లిక్కి మంచి పని చేయాలని చూస్తున్నారో డ్వాక్రా గ్రూప్ సభ్యులకి, అదేవిధంగా దాంట్లో ఇది ఒక భాగంగా తీసుకొని వాళ్ళకి మీ ఇంటి పరిసర ప్రాంతాల ముందు జాగ్రత్తగా ఉంచుకోండి అమ్మా. మీరైతే ప్రభుత్వం నుంచి బ్యాంకులు తీసుకున్న రుణాలు ఏ అయితే లక్షల్లో తీసుకుంటున్నామో ఆ డబ్బులు దానికే ఖర్చు పెట్టే పరిస్థితి ఏర్పడి తప్ప మన సొంత అవసరాలు ఖర్చు పెట్టే పరిస్థితి ఉండదని చెప్పేసి వాళ్ళు పబ్లిక్ ఎవరు తీసేది. కానీ అందరూ చదువుకున్న వాళ్ళు ఎవరు లేరు, కొంతమంది చదువుకున్న కొంతమంది చదువుకుని ఉంటారు. దానికోసం చెప్పి మనం అందరికీ చెప్పాలి. ఆ విధంగా చేసిన రోజే ఏదైతే సీజన్ వ్యాధులు ఉన్నాయో, డెంగ్యూ మలేరియా ఏదైతే ఉన్నాయో వాటిని మనం కాపాడగలుగుతాం. ఏంటంటే చిన్న విషయం ఎందుకంటే డాక్టర్ గారు ఏ హాస్పిటల్కి అయితే ఈరోజు చిన్న చిన్న హాస్పిటల్కి వెళ్తే డెంగ్యూ అంటే మేము చూడలేము, అయితే కిమ్స్కి వెళ్ళిపోండి, లేదనుకుంటే ఎన్ఆర్ఐకి వెళ్ళిపోండి, సెవెన్ హిల్స్కి వెళ్ళాలంటున్నారు. కేహెచ్కి వెళ్ళామంటే మన ప్రాణం తిరిగి రాదు. ఆ హాస్పిటల్కి మన ఆర్థిక పరిస్థితి బాగోదు. మనకున్న ఇల్లు పొల్లు అమ్మేసుకొని చేసుకోవాలనుకుంటే ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం నుంచి కొంత సహకారం ఉంటుంది. అదేవిధంగా మనం కూడా ప్రభుత్వానికి కొంత సహకారం అందించి ఈ విధంగా ఈ కార్యక్రమం చేసుకుంటే రాబోయే రోజుల్లో ఏ అయితే డెంగ్యూ కానీ మలేరియా కానీ ఏదైతే వ్యాధులు ఉన్నాయో వాటి నుంచి మనం పూర్తి స్థాయిలో నిర్మూలించే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరికి తెలియపరచని ఆలోచనతో ఈ డ్రైడే ఫ్రైడే కార్యక్రమం పెట్టారు. ఏదో మాకు ఏదో సోది చెప్తున్నారో వీళ్ళు కొంత డబ్బు వెచ్చించి అధికారులు పంపించి మీకు అవేర్నెస్ తీసుకురావాలి, మీకు తెలియపరచని ఆలోచనతో ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. రాబోయే రోజులు ఎవరైనా సరే ఏ చెత్త ఉన్నా డ్రైన్లో మాత్రం వేయకండి. మన జీవీఎంసీ సంబంధించి వాళ్ళు మనకి చెత్త వెహికల్స్ వస్తుంది, ఈవేళ రాకపోతే రేపని వస్తుంది. చెత్త వెహికల్స్ వస్తుంది కాబట్టి దాంట్లో వేయడం మనం ప్రయత్నం చేయాలి తప్ప డైరెక్ట్గా మనం తీసుకెళ్ళి కాలువలు వేస్తే దాని మనకే ఇబ్బంది ఉంది. కాబట్టి ఈ ప్రయత్నం చేయకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ డ్రైడే ఫ్రైడే కార్యక్రమం ఏదైతే ఉందో దాని భాగంగా ఇంట్లో మాత్రం వాటర్ నిల్వ మాత్రం ఉంచుకోవద్దు. అది మాత్రం ప్రతి ఒక్కరు గమనించి ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ తీసుకొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని తెలియపరుస్తూ, తర్వాత ఈరోజు యాక్చువల్గా రెండు ఈరోజు మనకి కాలుష్యం సంబంధించి గంగవరం పోర్టు కానీ స్టీల్ ప్లాంట్ కానీ ఇతరత్ర ప్రాంతాల్లో ఇండస్ట్రీలు రావడం వల్ల దీనివల్ల విపరీతమైన మనకి పొల్యూషన్ వస్తుంది. దీనివల్ల మనకి గుండె జబ్బులు కానీ లేదంటే మెదడు సంబంధం కానీ లేదా ఊపిరితిత్తులకు సంబంధం కాబట్టి మనకి ఎక్కువగా జబ్బులు వచ్చే పరిస్థితి ఉంది. ప్రతి ఇంటి దగ్గర కూడా మన మొక్క అనేది మాత్రం పెంచుకోవడానికి ప్రయత్నించాలి. ప్రతి ఇంటి దగ్గర మొక్క పెంచాలి. ఆ మొక్క పెంచేటప్పుడు కూడా ఎందుకంటే మనకి కాలుష్యం నివారణ చేసే మొక్కలు పెంచుకోగలిగితే ఎక్కువ మంచిది. ఆ విధంగా చేయగలిగితే మన ఇంట్లో మనం అందరం ఆరోగ్యంగా ఉంటాము. ప్లస్ ఇంకోటి అంటే మన పరిసర ప్రాంతం కూడా పొల్యూషన్తోనే కాలుష్యంతోనే ఇబ్బంది పడకుండా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ ఒక్క ఇంటి దగ్గర ఒక మొక్క కూడా పెంచడానికి మీరు ఈ రోజు నుంచి ప్రయత్నం చేయండి. ఈ రోజు కార్యక్రమం పెట్టారు ప్రభుత్వం, ప్రతి ఇంటి దగ్గర మొక్క నాటాలి.
ఈ కాలుష్యం నివారణ చేయడానికి వనం మనం కార్యక్రమం పెట్టి ఈరోజు కార్యక్రమం పెట్టారు కాబట్టి ఆ కార్యక్రమం కూడా ప్రతి ఒక్కరు కూడా జయప్రదం చేయడానికి ప్రతి ఇంటి దగ్గర మొక్క నాటడానికి ప్రయత్నం చేయండి. మీకు ఎన్ని మొక్కలు కావాలి దాని మొక్కలు జీవీఎంసీ నుంచి నేను ఇప్పించే ప్రయత్నం చేస్తాను. దానివల్ల ఏంటంటే మనకు అన్ని విధాలు కూడా కాలుష్యం నివారణ చేయడం కానీ మన ఆరోగ్యం బాగుంటుంది, అన్ని విధాలు కూడా పబ్లిక్ కూడా మనం హ్యాపీగా ఉంటాం. కాబట్టి దాన్ని కూడా మీరు అందరూ కూడా పరిగణన తీసుకొని కార్యక్రమం చేయాలని తెలియపరుస్తూ ఇంత వర్షంలో కూడా మీరు అందరూ వచ్చి సెలవు తీసుకున్నాను. జై హింద్.